రెడీనా? ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు నర్సరావుపేట ఎమ్మెల్యే గారైన అరవింద్ బాబు గారు మొన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో హల్చల్ చేయటం, మరి మాకైతే అర్థం కావట్లేదు. నర్సరావుపేట ప్రజలు కూడా ఆయన అధికార పార్టీలో ఉన్నాడా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నాడా? అధికార పార్టీలో ఉండి అధికారుల దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేసే కార్యక్రమం, దాని మీద తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు మాట్లాడటం, అట్లానే జీవి ఆంజనేయులు గారు మాట్లాడడం, అయినా సరే విరమించుకోకుండా మూడు గంటల పాటు హల్చల్ చేయడం. ఇది అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అనేది పది సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. వాళ్ళకు ఒక యాప్ కాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఏ పార్టీ వాళ్ళు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ, లేకపోతే అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ, లేకపోతే తెలుగుదేశం, అన్ని రకాల పార్టీ వాళ్ళు వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళందరినీ తీసేయాలి. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వ్యక్తిని ఈరోజు తీసేస్తే ఆ కుటుంబం ఈరోజు రోడ్డును పడినట్టా కాదా? ఆ కుటుంబం పొట్టగొట్టినట్టా కాదా? అలాంటివి కూడా సొంత పార్టీలో ఉండి, పార్టీ అధికారంలో ఉండి, కింద ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా మాట వింటం లేదు, పైన ఎక్సైజ్ కమిషనరేట్కి వెళ్ళి చేయటం ఎంతవరకు సబబు? మళ్ళీ దాని మీద టీడీపీ అది కూటమి ప్రభుత్వం ఈరోజు గవర్నమెంట్ ఎక్స్ప్లెనేషన్ అడగటం, ఎక్స్ప్లెనేషన్ అడగలేదని చెప్పుకోవడం, మళ్ళీ ఈయన వివరణ ఇవ్వటం, అది సొంత మీడియాలో ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ మీడియా ఉందో మీడియా ప్రచారం చేసింది. వాళ్ళ మెయిన్ పేపర్లో హెడ్డింగ్లో వచ్చినాయి. దీన్ని కూడా బుకాయిస్తూ మమ్మల్ని ఎవరు అడగలేదు, ఇలాంటివి చెప్పుకుంటే ప్రజలు ఎలా నమ్ముతారండి? ప్రజలు ఏ విధంగా నమ్ముతారు?
మరి ఎంఆర్ఓలు పనిచే ఎంఆర్ఓలు ఏ ఎవరు వేయించుకున్నారు పోస్టింగ్లు? ఎవరైనా అధికార పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు అధికార పార్టీ ద్వారా వస్తారు. నర్సరావుపేట ఎంఆర్ఓ, రొంపిచర్ల ఎంఆర్ఓ ఇద్దరు పనిచేయటం లేదు అని జేసీ గారికి కంప్ల కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వటం అంటే ఏ విధంగా అంటే ఏ అధికారి కూడా నా మాట వినటం లేదు, నేను చెప్తే పని చేయటం లేదు అనే వాదన ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గం మొత్తం కూడా వినిపిస్తుంది. అనాథరైజ్డ్ లేఅవుట్లు ఏదన్నా కొత్తగా అనాథరైజ్డ్ లేఅవుట్లు వేస్తున్నారు నర్సరావుపేటలో. ఆ నర్సరావుపేటలో ఎయిటీ పర్సెంట్ అనాథరైజ్డ్ లేఅవుట్లు, ఎటువంటి పర్మిషన్ లేకుండా అనాథరైజ్డ్గా వేసుకొని చేసుకుంటున్నారు. సరే, వైసీపీ గవర్నమెంట్లో వేయలేదు, ఇప్పుడు మీ టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మీరు ఎమ్మెల్యేగా ఇక్కడ ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి పనిచేస్తున్నారు. ఈ తొమ్మిది నెలల్లో అనాథరైజ్డ్ లేఅవుట్లు రాలేదా? అనాథరైజ్డ్ లేఅవుట్లు వేయలేదా? వేశారు కదా, పేర్లు కూడా చెప్తాను నేను కావాలంటే. ఈ అనాథరైజ్డ్ లేఅవుట్లు ఏ విధంగా వేశారు? నీ అనుమతి లేకుండా వేశారా? నువ్వు అనుమతి తీసుకొని అన్ని దానికి కావాల్సిన కార్యక్రమాలన్నీ చేసుకునేగా వాళ్ళు వేసుకుంటున్నారు ఇవాళ. మరి దీనికి సమాధానం ఎలా చెప్తావు? ఆయన మాట్లాడేదానికి అసలు ఒకదానికి ఒకదానికి పొంతం లేదు. ఇంతేకాదు, ఇవాళ కోటప్పకొండ దగ్గర ఆరున్నర ఎకరాలు ఎండోమెంట్ ల్యాండ్, దేవుడు మాన్యం, అది నాయ బ్రాహ్మణులకి ఇచ్చిన ఇచ్చారు అప్పుడు కోటప్పకొండ దేవస్థానం. ఆరున్నర ఎకరాలు అది కొని మట్టి దోలుతుంది ఎవరు? అంటే అమ్ముకోకూడదు, అసలు అమ్మకూడదు, దేవుడు మాన్యం అనేది అమ్మకూడదు ఎవరి ద్వారా. ఆ దేవుడి మాన్యాన్ని కొని మట్టి దోలుతుంది నువ్వు కాదా? నీ మనుషులు కాదా? అది ఎవరిది అసలు? ఎండోమెంట్ ఈవో గారు వెళ్ళి అక్కడ నిర్ధారించాడు. మొన్న ఆ స్థలానికి వెళ్ళి అది ఎండోమెంట్ ల్యాండ్ అని చెప్పాడు ఈవో గారు. గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించింది ఎవరు? మీరు. ఒక దేవాలయ భూమిని ఆక్రమించారు, ఆక్రమించి మీరు మట్టి తోలుతున్నారు. నువ్వు మళ్ళీ మా మీద మేము ఛాలెంజ్ విసిరి మేము నీకేదైనా ప్రభుత్వం ఉంటే తీసుకోమని చెప్తే నీకు చేత కాలేదు. నువ్వు ఒకవైపు ప్రభుత్వ భూమిలో మట్టి తోలుతూ ఉన్నావు, నువ్వు మళ్ళీ అసెంబ్లీలో నువ్వు మాట్లాడుతున్నావు. అంటే ఇంకా ప్రజలు ఏం అర్థం చేసుకోవాలి? ఏం అర్థం అవుతుంది అసలు నీకు? ఏం మాట్లాడుతున్నావు? మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుంది అసలు? కోటప్పకొండ దేవస్థానం చెందిన భూమిని మట్టి తోలుతున్నారు. ఆరున్నర ఎకరాలు, అందులో రెండు ఎకరాలు ఆల్రెడీ ఎనిమిది అడుగుల లోతు మట్టి తీసేసి అమ్ముకున్నారు.
మంగళ మాన్యంలో. ఏ ఆయన ఈవో గారు వెళ్ళి అక్కడ స్వయంగా విజిట్ చేసి అది మంగళమాన్యం అని చెప్పి ఆపిచ్చాడు. విజిలెన్స్ వాళ్ళు వచ్చి ఆ వెహికల్స్ అన్ని సీజ్ చేసి కేసు రాశారు. దాని మీద ఏ సమాధానం చెప్తారు ఇవాళ? ఎవరు కొనిస్తారు ఆ భూమిని? ఆ రెండు ఎకరాలు మట్టి తీసిన భూమి పనికిరాదు కదా, దేవాలయాన్ని ఎటు ఎటువంటి సాగుకి పనికిరాదు. ఆల్రెడీ ఎనిమిది అడుగులు మట్టి తీశారు. అది ఎవరు కొనిస్తారు? ఎవరు నష్టపరిహారం చెల్లిస్తారు? అది చెప్పాలి. నేను అడుగుతా ఉన్నాను, ఒక మాజీ శాసనసభ్యుడు ఎమ్మెల్యే గారు చెప్పాలి దీనికి సమాధానం. వాళ్ళు వీళ్ళు సమాధానం చెప్పకూడదు, కరెక్ట్గా ఆయనే చెప్పాలి. దేవాలయ కోటప్పకొండ దేవాలయానికి చెందిన భూమి, దాన్ని ఎవరు కాంపెన్సేషన్ ఇస్తారు, దాన్ని ఎవరు కొనిస్తారు, ఆ భూమిని తిరిగి ఇచ్చే కార్యక్రమం ఎవరు చేస్తారు? మీరు చెయ్యాలి.